బెల్లంపల్లి మండలంలోని తాళ్లగురిజాల విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దాదాపు ఎనభై క్వింటాల పత్తి దగ్ధమైంది. తాళ్లగురిజాల గ్రామానికి చెందిన పెళ్లి సంపత్ కుమార్ అనే రైతు తనకున్న భూమిలో పాటు కౌలు కూడా తీసుకొని పత్తి సాగు చేశారు. ఇక దిగుబడి వచ్చిన పత్తిని తన ఇంట్లో గదిలో నిల్వ చేసుకున్నారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో విద్యుత్ లార్జ్ సర్క్యూట్ జరిగి మంటలు చెలరేగి పత్తి కంటుకున్నాయి. ఇక స్థానికులు గమనించి ఫైర్ ఇంజిన్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ చేరుకొని మంటలను ఆర్పేశారు. దాదాపు ఆరు లక్షల రూపాయలకు పైగా నష్టం జరిపిందని రైతు తెలిపాడు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం తాళ్లగురిజాల గ్రామంలో నిన్న సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సుమారులో ఎనభై ఎనిమిది గంటల పత్తి దగ్ధం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్ల సీసీఐ సీసీఐ ఇరవై రోజులు ఉంది బంద్ ఉండడం వలన ఈ అమ్మలేనటువంటి పరిస్థితి జరిగింది.
అధికారులు.
దీనికి అధికారులది
కరెంటు.
కరెంటు వాళ్ళది అధికారులు వాళ్ళు బాగా అది చేయడం వల్ల తీగలు ఇప్పటికి యథావిధిగా కరెక్ట్గా లేకపోవడం వల్ల.